స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
టెక్నాలజీ మన ఉద్యోగాలను తీసేస్తుందేమోనని ఒక రకమైన ఆందోళన అందరిలోనూ ఉంది కదా. అయితే ఏ టెక్నాలజీ వచ్చినా, ఎలాంటి మార్పు వచ్చినా మనల్ని మనం కాపాడుకోవడానికి ఒక అద్భుతమైన పద్ధతి ఉంది. దాని గురించే ఈరోజు మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఎంతగా ఆందోళన పడుతున్నామో ఇది కొత్తేమీ కాదు. నిజానికి చరిత్రలో ఇలాంటి భయాలు చాలాసార్లు వచ్చాయి. అసలు ఏం జరిగిందో చూడటానికి కొన్ని దశాబ్దాలు వెనక్కి వెళదాం రండి. ఒకసారి 1940ల కాలాన్ని ఊహించుకోండి. అప్పట్లో టైప్ సెట్టర్ అనే ఒక ఉద్యోగం ఉండేది. అదొక గొప్ప నైపుణ్యం అవసరమైన పని. ప్రతి అక్షరాన్ని చేతితో అమర్చి ప్రింటింగ్ కోసం పేజీలను తయారు చేయాలి. దీనికి చాలా ఓపిక, శ్రద్ధ ఉండాలి. అసలు ఒక్క పేజీ ప్రింట్ చెయ్యాలంటే వాళ్ళు ఎంత కష్టపడాలో ఊహించండి. ముందు సీసాన్ని కరిగించాలి, తర్వాత ఒక్కో అక్షరాన్ని పోతపోసి వాటన్నిటినీ జాగ్రత్తగా ఒక చోట చేర్చి దారంతో కట్టి, ఇలా బోలెడన్ని పనులు. ఇంతకీ మొత్తం ప్రాసెస్కి ఎంత సమయం పడుతుందో తెలుసా? ఉదయం 9 గంటలకు పని మొదలుపెడితే మధ్యాహ్నం 2 గంటలకే గాని ఒక్క పేజీ సిద్ధమయ్యేది కాదు. అంటే దాదాపు 5 గంటల శ్రమ. ఇంత నెమ్మదిగా సాగుతున్న ఈ రంగంలో ఒక పెను మార్పు రాబోతోందని అప్పుడు ఎవ్వరూ ఊహించి ఉండరు. ఆ తర్వాత కంప్యూటర్లొచ్చాయి. అంతే, కేవలం 10 ఏళ్లలో పరిస్థితి మొత్తం తలకిందులైంది. 1970లలో 80,000గా ఉన్న టైప్ సెట్టర్ ఉద్యోగాలు 1980ల నాటికి కేవలం 20,000కు పడిపోయాయి. ఒకే ఒక్క టెక్నాలజీ మొత్తం వృత్తినే దాదాపుగా కనిపించకుండా చేసింది. అయితే అందరూ ఉద్యోగాలు కోల్పోలేదు. ఇక్కడే అసలు కథ ఉంది. మార్పును గమనించి కొత్తగా వచ్చిన కంప్యూటర్ డిజైనింగ్ లాంటి స్కిల్స్ నేర్చుకున్న వాళ్ళు నిలదొక్కుకున్నారు. కానీ నాకు తెలిసిన పనే నేను చేస్తాను అని పాత పద్ధతులకే కట్టుబడి ఉన్నవాళ్లు మాత్రం కాలగర్భంలో కలిసిపోయారు. ఇది కేవలం టైప్ సెట్టర్ల కథ మాత్రమే అనుకుంటున్నారా? అస్సలు కాదు. చరిత్రలో ఈ నమూనా పదే పదే పునరావృతమైంది. ఇప్పుడు 19వ శతాబ్దంపు వస్త్ర పరిశ్రమలో ఏం జరిగిందో చూద్దాం. యంత్రాలు వస్తే ఉద్యోగాలు పోతాయని అందరూ భయపడ్డారు. కానీ ఆశ్చర్యకరంగా దానికి పూర్తిగా వ్యతిరేకం జరిగింది. యంత్రాల వల్ల బట్టలు చౌకగా తయారయ్యాయి. దాంతో ఎక్కువ మంది కొనడం మొదలుపెట్టారు. మరి పెరిగిన డిమాండును అందుకోవాలంటే ఉద్యోగాలు తగ్గకపోగా ఇంకా పెరిగాయి. అయితే ఈ పెరుగుదల ఎల్లకాలం నిలవదు. ఇక్కడే ఒక ఆసక్తికరమైన నమూనా కనిపిస్తుంది. మొదట పెరిగిన ఉద్యోగాలు ఒకానొక స్టేజ్ తర్వాత మళ్లీ తగ్గడం మొదలవుతాయి. దీన్నే ఆర్థికవేత్తలు ఇన్వర్టెడ్ you curve అంటారు. చివరికి ఏమైందంటే ఫ్యాక్టరీలు అవసరానికి మించి బట్టలు తయారు చేయడం మొదలుపెట్టాయి. సప్లై ఎక్కువై డిమాండ్ పడిపోవడంతో ఉద్యోగాలు, జీతాలు కూడా పడిపోయాయి. దీన్ని బట్టి మనకు తెలుసొచ్చేదొక్కటే, ఏ రంగంలోనైనా ఎప్పుడూ ఒకేలా ఉండదు. నిరంతరం కొత్తవి నేర్చుకుంటూ ఉండటమే మనుగడకు ఏకైక మార్గం. సరే, సమస్య గురించి తగినంతగా చూశాం. మరి దీనికి పరిష్కారమేంటి? ఖచ్చితంగా ఉంది. నిరంతరం మారుతున్న ఈ ప్రపంచంలో మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో ఇప్పుడు చూద్దాం.
జెరోధా వ్యవస్థాపకుడు నిఖిల్ కామత్ చెప్పిన ఈ మాటలు మన ప్రస్తుత పరిస్థితికి అద్దం పడతాయి. ఒక 4 ఏళ్ల డిగ్రీ మనకు జీవితాంతం ఉద్యోగాన్ని ఇవ్వలేదు. మనమందరం నిరంతరం నేర్చుకుంటూనే ఉండాలి. ఇది నేటి కఠిన వాస్తవం. అయితే ఇలా నిరంతరం నేర్చుకోవడం ఎలా? దీనికొక అద్భుతమైన ఉదాహరణ Demis Hassabis. ఈ పేరు బహుశా చాలా మంది వినే ఉంటారు. ఏఐ ప్రపంచాన్ని మార్చేసిన ఒక ఆధునిక మేధావి. హస్సాబిస్ ప్రస్థానం చాలా అసాధారణమైనది. 4 ఏళ్లకి చదరంగం, 8 ఏళ్లకే కోడింగ్, 13 ఏళ్లకి చెస్ మాస్టర్, ఇలా చిన్నప్పట్నుంచే తన ప్రతిభతో అందర్నీ ఆశ్చర్యపరిచారు. 2010లో ఆయన స్థాపించిన డీప్ మైండ్ అనే సంస్థ ప్రపంచగతిని మార్చేసింది. అతని కంపెనీ లక్ష్యం ఏదో ఒక్క కొత్త యాప్ తయారు చేయటం కాదు. వాళ్ల లక్ష్యం చాలా చాలా పెద్దది. ఏకంగా మేధస్సును అర్థం చేసుకోవడం. అంటే తెలివితేటలు ఎలా పనిచేస్తాయో కనుక్కొని దాన్ని కృత్రిమంగా సృష్టించడం. మేధస్సును అర్థం చేసుకోవడం అనేది చాలా పెద్ద లక్ష్యం కదా. మరి దాన్ని హస్సాబిస్ ఎలా సాధించాలనుకున్నారు? ఆయన చాలా తెలివిగా దానిని చిన్న చిన్న సాధించగల ప్రాజెక్టులుగా విడగొట్టారు. హసాబిస్ గేమ్లను మెట్లుగా ఉపయోగించుకున్నారు. ప్రతి గేమ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి మరింత క్లిష్టమైన కొత్త నైపుణ్యాన్ని నేర్పించింది. మొదట పాత వీడియో గేమ్లు, తర్వాత ప్రపంచంలోనే అత్యంత కష్టమైన గో గేమ్, ఆపై సంక్లిష్టమైన స్టార్క్రాఫ్ట్ 2. ఇలా ప్రతి విజయం ఒక పెద్ద లక్ష్యం వైపు వేసిన అడుగు. వీడియో గేమ్లను జయించిన తర్వాత డీప్ మైండ్ తన దృష్టిని నిజ ప్రపంచంలోనే అతిపెద్ద సమస్యల్లో ఒకదానిపైకి మళ్లించింది. అదే ప్రోటీన్ ఫోల్డింగ్ సమస్య. ఇది ఆధునిక వైద్యశాస్త్రంలో ఒక పెద్ద చిక్కుముడిలాంటిది. ఈ అంకెలో ఒక్కసారి చూడండి. 2022 వరకు మానవ శాస్త్రవేత్తలందరూ కలిసి సుమారు 1,50,000 ప్రోటీన్ నిర్మాణాలను కనుగొన్నారు. కానీ డీప్ మైండ్ యొక్క ఆల్ఫా ఫోల్డ్ కేవలం ఒక్క సంవత్సరంలోనే 200 మిలియన్ల నిర్మాణాలను కనుగొంది. ఇది మానవ చరిత్రలోనే ఒక అద్భుతమైన శాస్త్రీయ విజయం. 200 మిలియన్లు! ఈ సంఖ్య ఎంత పెద్దదో ఒక్క క్షణం ఆలోచించండి. దీని అర్థం ఏంటంటే క్యాన్సర్ నుండి అల్జైమర్స్ వరకు ఎన్నో వ్యాధులకు కొత్త మందులను కనుగొనడం ఇప్పుడు ఎన్నో రెట్లు వేగవంతమవుతుంది. ఇప్పుడు ఈ గొప్ప కథను ఎవరైనా ఉపయోగించగల ఒక ఆచరణాత్మక పద్ధతితో అనుసంధానిద్దాం. హస్సాబిస్ అనుసరించిన ఈ పద్ధతినే ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ లేదా PBL అంటారు. దీని వెనుకున్న ఆలోచన చాలా సింపుల్. ముందు పుస్తకాలు చదివి ఆ తర్వాత సమస్యను వెతకడం కాదు. ముందు ఒక ఆసక్తికరమైన సమస్యను ఎంచుకుని దాన్ని పరిష్కరించడానికి ఏం కావాలో అదంతా నేర్చుకోవడం. మన స్కూల్ పద్ధతికి ఈ PBL పద్ధతికి ఇదే తేడా. స్కూల్లో మనం ఎన్నో విషయాలు నేర్చుకుంటాం, కానీ అసలు ఇది నాకెక్కడ ఉపయోగపడుతుంది అని ఆలోచిస్తాం. కానీ PBLలో లక్ష్యం మన ముందు స్పష్టంగా ఉంటుంది. కాబట్టి నేర్చుకునే ప్రతి విషయానికి ఒక అర్థం, ఒక ఉద్దేశ్యం ఉంటాయి. ఈ పద్ధతి ఎందుకంత శక్తివంతమైనదంటే, ఒకటి, మనం ఎందుకు నేర్చుకుంటున్నామో మనకు క్లియర్గా తెలుస్తుంది. రెండు, సహాయం కోసం ఇతరులతో మాట్లాడతాం, నెట్వర్క్ పెరుగుతుంది. మూడు, మనకు నచ్చినట్టు నేర్చుకునే స్వేచ్ఛ ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఒక ప్రాజెక్ట్ను పూర్తి చేసినప్పుడు వచ్చే ఆత్మవిశ్వాసం అమోఘం. ముగింపుగా అసలు నైపుణ్యమనే ఆలోచననే ఒక కొత్త కోణంలో చూద్దాం.
10,000 గంటలు ప్రాక్టీస్ చేస్తే నైపుణ్యం రాదు, 10,000 సార్లు ప్రయత్నిస్తే వస్తుంది. ఈ మాటలో చాలా లోతైన అర్థముంది. ముఖ్యం గడిపిన సమయం కాదు, మనం చేసిన ప్రయోగాలు, మనం పరిష్కరించిన సమస్యలు. గుర్తుంచుకోవాల్సింది ఇదే, గంటలు కాదు, ప్రయత్నాలు. ఇదంతా విన్న తర్వాత మిగిలింది ఒకే ఒక్క ప్రశ్న. ఈ సమాచారం కేవలం తెలుసుకోవడానికే కాదు, ఆచరించడానికి. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మనం మొదట ఏ సమస్యను పరిష్కరించబోతున్నాం?